సుందరమైన మధురమైన భాష మన తెలుగు భాష. పరాయి వారెందరో తెలుగు భాష నేర్చుకుని తెలుగు భాషపై మక్కువ పెంచుకుని తెలుగు భాషా ప్రేమికులుగా మారిపోయారు. తెలుగు పలుకులు, పాటలు, కీర్తనలు విని పరవశించిపోయారు. ఈ కోవకు చెందిన వారిలో అగ్రగణ్యులు ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనా కాలంలో అధికారిగా వచ్చిన చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్ తెలుగు భాషను నేర్చుకున్నాడు. తెలుగు సాహిత్యం పట్ల మక్కువను పెంచుకున్నాడు. తెలుగు భాష సాహిత్యాల ఉద్ధరణకు తన జీవితాన్ని అంకితం చేశారు. మన మాతృభాష తెలుగు భాషకున్న సౌందర్యము, మాధుర్యము అటువంటివి. తెలుగు భాషలో వాగ్గేయకారుడు త్యాగయ్య రాసిన సంకీర్తనలను తమిళులు మక్కువతో ఆలపిస్తారు. నీ తీరు తీయముల్ నెగ్గు జగ్గులు సూసి బ్రౌను బ్రహ్మరథంబు పట్టె నీకు. నీ తీరు తీయముల్ నెగ్గు జగ్గులు సూసి బ్రౌను బ్రహ్మరథంబు పట్టె నీకు. నీ రీతి నీ హొయల్ నీ బెడంగులు మెచ్చి ఇబ్రహీం కానుకలిచ్చె నీకు. నీ సొంపు నీ పెంపు నీ ఏయూర మెరిగి సాహసీ పరిచర్య సలిపె నీకు. నీ తేట నీ పాట నీ నీటు తిలకించి అరవలెల్లరు దాసులైరి నీకు. నీ తేట నీ పాట నీ నీటు తిలకించి అరవలెల్లరు దాసులైరి నీకు. ముజ్జగంబుల నిన్ను బోలు ముద్దుగుమ్మా, ముజ్జగంబుల నిన్ను బోలు ముద్దుగుమ్మా, రసికతావేత్తలకు గాన రాదు రాదు. ఏ పురా పుణ్యలేశమో ఇటకు తెచ్చి అర్చకును చేసె నీకు నన్నాంధ్రవాణి, అర్చకుని చేసె నీకు నన్నాంధ్రవాణి.
చరిత్ర బోధన ఒక ఉద్వేగం, ఉద్యమాలకు రాచబాట. గత వైభవాన్ని గుర్తు చేసే ఒక పాట, ఒక పద్యము ప్రజల్ని ఉత్తేజపరుస్తుంది, ఉద్యమం వైపు ముందుకు నడుపుతుంది. అవి స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్న రోజులు. స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా అంతర్వాహినిగా తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం కోసం జరిగిన ఉద్యమము ఆంధ్రోద్యమము. భారత స్వాతంత్ర ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించిన ఆంధ్ర నాయకులే ఈ ఉద్యమంలో కూడా ప్రముఖ పాత్ర పోషించారు. బ్రిటిష్ వారు పరిపాలించే తెలుగు ప్రాంతాలలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం తొలి సభ బాపట్లలో జరిగింది. నెల్లూరు పట్టణంలో జరిగిన ఆంధ్ర మహాసభ సభా కార్యక్రమాల్లో సభకు విచ్చేసిన ప్రజలను ఉద్దేశించి ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య తన కంచు కంఠంతో ఆంధ్రుల ఘనమైన గత వైభవాన్ని గుర్తు చేసే రాయప్రోలు వారి ఈ ప్రబోధం అనే పద్యాన్ని ఆలపించారు.
ఈ పద్యము మనకు తెలుగువారి ఘనమైన గత వైభవాన్ని గుర్తుకు తెస్తుంది. అమరావతి పట్టణమున బౌద్ధులు విశ్వవిద్యాలయములు స్థాపించునాడు. అమరావతి పట్టణమున బౌద్ధులు విశ్వవిద్యాలయములు స్థాపించునాడు. ఓరుగల్లున రాజవీర లాంఛనముగా పలు శస్త్రశాలలు నిలుపునాడు. ఓరుగల్లున రాజవీర లాంఛనముగా పలు శస్త్రశాలలు నిలుపునాడు. విద్యానగర రాజవీధులన్ కవితకు పెండ్లి పందిళ్ళు కప్పించునాడు. విద్యానగర రాజవీధులన్ కవితకు పెండ్లి పందిళ్ళు కప్పించునాడు. పొట్నూరికి సమీపమున ఆంధ్ర సామ్రాజ్య దిగ్జయ స్తంభమెత్తించునాడు. పొట్నూరికి సమీపమున ఆంధ్ర సామ్రాజ్య దిగ్జయ స్తంభమెత్తించునాడు. ఆంధ్ర సంతతికే మహితాభిమాన దివ్య దీక్షాముఖ స్ఫూర్తి తీవరించే ఆ మహావేశమర్దించి ఆంధ్రులారా సల్లుడాంధ్రలోకమున అక్షతలు నేడు. సల్లుడు సల్లుడు ఆంధ్రలోకమున అక్షతలు నేడు.
తెలుగువారి ఘనమైన చారిత్రక వైభవాన్ని, పౌరుషాన్ని సాటే కావ్యఖండిక కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి తెనుగుతల్లి. అవి స్వాతంత్రోద్యమం జరుగుతున్న రోజులు. పరాయి పాలనలో తెలుగు భాషకు, సంస్కృతికి ఆదరణ లోపించిన రోజులవి. అందుకే స్వాతంత్రోద్యమంలో భాగంగా స్వరాష్ట్ర సాధనకై తెలుగువారు ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే జంధ్యాల పాపయ్య శాస్త్రి ఈ తెనుగుతల్లి కావ్యఖండికను సృజించారు. కనిపింపదే నేడు కాకతీయ ప్రాజ్య సామ్రాజ్య జాతీయ జయ పతాక, వినిపింపదే నేడు విద్యానగర రాజ్యసభలోని విజయ దుందుబుల మోత.
చెలగదే నేడు బొబ్బిలి కోట బురుజుపై తాండ్రపాపయ తల తలల బాకు నిప్పచ్చరంబయ్యనే నేడు వీర పల్నాటి యోధుల సింహనాదలక్ష్మి చెక్కు చెదరని ఏనాడు మొక్కవోని ఆంధ్ర పౌరుషమిపుడధ్వాన్నమయ్యే మరల ఒక మారు వెనుకకు మరలి చూసి దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి మరల ఒక మారు వెనుకకు మరలి చూసి దిద్దుకోవమ్మా బిడ్డల తెలుగు తల్లి. కాకతీయుల ఘనమైన చారిత్రక వైభవం, విజయనగరాధీశుడు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో విలసిల్లిన సాహితీ సౌరభం, తాండ్రపాపయ్య పల్నాటి యోధుల పౌరుషం నేడు కనిపించడం లేదు. ఓ తెలుగు తల్లి, మరలా వాటిని గుర్తు చేసి నీ బిడ్డలను దిద్దుకోవమ్మా అంటూ కవి ఈ పద్యంలో చెబుతున్నారు. రాజరాజ చరిత్రల నాలపించడి గౌతమి గద్గద కంఠరవము కృష్ణరాయల కీర్తి గీతాలు కడుపులో జీర్ణించుకును హంపి శిథిల శిలలు అలనాటి కాకతీయుల పౌరుషంబు త్రవ్వి కంపకెత్తడి ఓరు గంటి బయలు బలితంపురెడ్డి బిడ్డల సాముగరిడీల రాటుదేలిన కొండ వీధి తటులు వినికని తలంచుకుని గుండె వ్రీలిపోయి వేడివేడి నిట్టూర్పులే విడిచినాము. గుడ్డ కట్టిన కడుపెడు కొడుకులుండి ఇల్లువాకిలి కరువైన తల్లివీవు. గుడ్డ కట్టిన కడుపెడు కొడుకులుండి ఇల్లువాకిలి కరువైన తల్లివీవు. రాజమహేంద్రవరం వద్ద ఉన్న గౌతమి గోదావరి రాజరాజ నరేంద్రుని వైభవాన్ని గుర్తు చేస్తుంది. ఆంధ్ర మహాభారతం మహాభారతము నన్నయామాత్యుడు తెనిగించిన చోటది. హంపీ నగరంలోని శిథిల శిల్పాలు శ్రీకృష్ణదేవరాయల యొక్క కీర్తిని మనకు తెలియజేస్తాయి. ఓరుగల్లు కోటలోని శిథిలాలు కాకతీయుల పౌరుష కాకతీయుల పౌరుషాన్ని సాటి చెబుతున్నాయి ఇప్పటికీ. కొండవీటి తటులు పల్నాటి యోధుల పౌరుషాన్ని గుర్తు చేస్తున్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే నేటి దుస్థితికి గుండె బ్రద్దలైపోతుంది. కోట్లాది మంది బిడ్డలు కలిగి ఉన్న ఓ తెలుగు తల్లి, నీకు ఇల్లు వాకిలి కరువైన సందర్భం ఇది.
రాయి వృద్ధును నీ పురా శిల్ప సంపత్తి అమరావతి స్తూప సముదయంబు చదివించు నీ మహా సామ్రాజ్య కథల ఆంధ్రక్షితిపతుల జయ స్తంభలిపులు గలమెత్తి పాడు నీ గాన సౌభాగ్యంబు రమణీయముగ త్యాగరాయ కృతులు ఒల్లెవేయును నీ వైభవ ప్రశస్తి హోరుమంచును మా వడరేవో బ్రతికి చెడియున్న నీ పూర్వ భాగ్యరేఖ చెదరిపోలేదు తల్లి మా స్మృతి పదాల బ్రతికి చెడియున్న నీ పూర్వ భాగ్యరేఖ చెదరిపోలేదు తల్లి మా స్మృతి పదాల. తెలుగు శిల్పకళా వైభవాన్ని అమరావతి శిల్పాలు, తెలుగు చక్రవర్తుల వీరత్వాన్ని శిలాశాసనాలు, తెలుగు భాష మాధుర్యాన్ని త్యాగరాయ కీర్తనలు, తెలుగు సామ్రాజ్య సంపదను ఓడరేవు, ఇవన్నీ మనకు గుర్తు చేస్తాయి. ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన వారు తెలుగువారు. కవులకు బంగారు కడియాలు తొడిగిన రాయలగన్నవరాల కడుపు, సీసాలతో కవితాసారమిచ్చు శ్రీనాథుని గన్న రత్నాల కడుపు, భద్రాద్రిలో శ్రీరామభద్రు స్థాపించు గోపన్నను గన్న పుణ్యంబు కడుపు, జగమగంటెమి నల్దసల్వేలార్చిన పాపరాయని గన్న వజ్రాల కడుపు, పిసిని గొట్టు రాజులకున్ పిలకబట్టు కుకవులకు పిచ్చి పిచ్చి భక్తులకు పిరికి పందలకు నెలవు కాకుండా దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి, దిద్దుకోవమ్మా బిడ్డల తెలుగు తల్లి. కవులకు బంగారు కడియాలు తొడిగి తెలుగు సాహిత్యాన్ని ఆదరించిన ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయలు, తన కవితాసారంతో తెలుగు వారిని ఆదరించిన కవి సార్వభౌముడు శ్రీనాథ మహాకవి, భద్రాచలంలో రామాలయాన్ని నిర్మించిన పుణ్యాత్ముడు గోపన్న. తెలుగు పౌరుష తెలుగు పౌరుషానికి, తెలుగు వీరత్వానికి మారుపేరు తాండ్రపాపయ్య. ఇలాంటి వీరులు ధీరులను కన్న తల్లి తెలుగు తల్లి. అంతేగాని పిసినిగొట్టు రాజులు, అద్దం పద్దం లేని కవితలు చెప్పేవారు, పిచ్చి పిచ్చి భక్తులు, పిరికి పందలు వీరికి తెలుగు గడ్డపై తావు లేకుండా వీరిని వీరికి గత వైభవాన్ని గుర్తు చేసి వారిని తీర్చిదిద్దమని తెలుగు తల్లిని వేడుకుంటున్నాడు కవి.